Welcome to my channel. కథ పేరు పుల్లని ద్రాక్షపళ్ళు. అనగనగా ఒక నక్క తన దారిన పోతూ ఓ తీగపై గుత్తులు గుత్తులుగా నిగనిగలాడుతున్న ద్రాక్ష పళ్ళను చూసింది. వాటిని చూడగానే నక్కకు నోరూరింది. సరదాగా కొన్ని తిందామా అని అనుకుంది. ద్రాక్షపళ్ళు అందుకుందామని చేతులు చాపింది. కానీ గుత్తులున్న తీగ చాలా ఎత్తుగా ఉంది. ద్రాక్షపళ్ళు అందలేదు. ఒక్కసారిగా ఎత్తుగా గెంతి చూసింది. అయినా అందలేదు. కొంచెం దూరం నుంచి పరిగెత్తుకుంటూ దుంకి చూసింది. అయినా అందలేదు. ఇలా చాలాసేపు రకరకాలుగా ప్రయత్నించింది. ఎన్ని విధాలుగా చూసినా ద్రాక్షపళ్ళు అందలేదు. అలసిపోయి నిరాశతో నక్క, ఏముంది ద్రాక్షలో, ఎలాగా పుల్లగా ఉండుంటాయి, అందుకే చెట్టుకి ఇంకా వేలాడుతున్నాయి అనుకుంటూ వెళ్ళిపోయింది. కొంతమందికి ఏమైనా దొరకకపోతే దాని గురించి అలుసుగా మాట్లాడడం అలవాటు. ఈ కథ నీతి: లభించని వస్తువును తక్కువ చేసే స్వభావం మంచిది కాదు. మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Please write a comment on it.